Welcome to Citizen Force News. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని జదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రులను ఆదరించని బిడ్డలు ఉన్నా లేకున్నా ఒక్కటే అని వేమన ఎప్పుడో చెప్పాడు. అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులుగా తీర్చిదిద్దిన తల్లిదండ్రులకు చివరికి ఏం దక్కుతోంది? అష్టకష్టాలు పడి బిడ్డల కోసం ఆస్తులు కూడబెట్టి అప్పగిస్తే చివరికి దిక్కులేని జీవితం గడపాల్సి రావడం అత్యంత దారుణం. తల్లిదండ్రుల ఆస్తులు పంచుకుంటున్న బిడ్డలు వృద్ధులైన తమ తల్లిదండ్రులకు కాస్తంత ప్రేమను పంచలేకపోతున్నారు. తీరికలేని జీవితం, భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేయడం, అత్తమామలను సమాదరించే మంచి మనసు కోడళ్లలో లోపించడం, కారణాలేవైనా బిడ్డల కోసం తన సర్వస్వాన్ని దారపోసిన పండుటాకులకు చివరికి ఒంటరితనమే మిగులుతోంది. కర్ణాటక రాష్ట్రంలో ఇటీవల వెలుగు చూసిన ఓ ఉదంతాన్ని ఓసారి పరిశీలిస్తే, బీదర్ సమీపంలో సిందోల్ తాలూకాకు చెందిన ఎనభై ఆరు ఏళ్ల సుశీలమ్మ తనకున్న ముప్పై ఎకరాల వ్యవసాయ భూమిని తన ముగ్గురు కొడుకులకు సమానంగా పంచి ఇచ్చింది. వృద్ధురాలైన తమ తల్లి ఒక్కొక్కరి దగ్గర నాలుగు నెలల చొప్పున ఉండేలా ఆ ముగ్గురు వంతులేసుకున్నారు. అలా ఉండటం ఆ తల్లికి ఇష్టం లేకపోయినా కొడుకుల మాటకు అడ్డు చెప్పలేకపోయింది. అయితే సుశీలమ్మ చిన్న కొడుకైన బక్కప్ప భార్య పేచీకి దిగింది. అత్తగారు తమ ఇంటికి వస్తే తాను ఇంటి నుంచి వెళ్లిపోతానని ఆమె గొడవ పెట్టుకుంది. దీంతో ఆ ముగ్గురు కొడుకులు మాట్లాడుకుని తమ తల్లిని బీదర్లోని లాడ్జిలో రూమ్ తీసుకుని అందులో ఉంచారు. ఆమెకు భోజనం తదితర ఏర్పాట్లు చేసినప్పటికీ ఆ తల్లి ఒంటరిగా ఉండలేక వేదన అనుభవిస్తోంది. తాను తొందరపడి బిడ్డలకు ఆస్తి పంపకాలు చేశానని ఆమె బంధువుల వద్ద ఆవేదన వ్యక్తం చేసింది. అమ్మ దగ్గర నుంచి ఆస్తి లాగేసుకున్న ఆ కొడుకులు ఆమెను అనాథగా వదిలేయడం ప్రస్తుత సమాజ పరిస్థితులకు అద్దం పడుతోంది. అయితే సుప్రీంకోర్టు ఓ కీలక తీర్పును వెలువరించింది. తల్లిదండ్రులు తమ పిల్లలకు బహుమతిగా ఇచ్చిన ఆస్తిని వారు తమను సరిగా చూసుకోని పక్షంలో గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకుని ఆ ఆస్తిని తల్లిదండ్రులు తిరిగి తీసుకోవచ్చని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇక సుశీలమ్మ విషయానికొస్తే బిడ్డలకు ఆస్తి పంచి ఇచ్చి లాడ్జిలో ఉంటున్న సుశీలమ్మకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకునేందుకు Citizen Force ఫౌండేషన్ ముందుకు వచ్చింది. చట్టపరమైన ఫిర్యాదు చేయడం ద్వారా సుశీలమ్మకు తన ఆస్తి తిరిగి లభించేలా చేసేందుకు Citizen Force ప్రయత్నం ఆరంభించింది. వృద్ధుల హక్కుల పరిరక్షణ కోసం, వృద్ధులైన తల్లిదండ్రులు గౌరవంగా జీవించే హక్కును పరిరక్షించడం కోసం, ఘనమైన భారతీయ కుటుంబ వ్యవస్థను నిలబెట్టడం కోసం తల్లిదండ్రుల పక్షాన నిలబడేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. ఎందుకంటే పెద్దలను గౌరవించడం, తల్లిదండ్రులను పూజించడం మన ధర్మం. Citizen Force తలపెట్టిన ఈ మహత్కార్యానికి మద్దతు ఇచ్చేందుకు ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, Citizen Force న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.